Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. లాస్ట్ వీడియోస్కి 3K views, 3K 300 likes వస్తే గివ్ అవే ఇస్తాను. ఇదిగోండి, ఈ వీడియోకి వచ్చేసి 3K views వచ్చాయి, కానీ లైక్స్ వచ్చేసి 300 రాలేదండి, 260 వచ్చాయి. ఈసారికైతే దీనికైతే ఈ వీడియోకైతే గివ్ అవే తీసేస్తున్నాను, ఎందుకంటే 3K views వచ్చాయి కాబట్టి ఈ వీడియోకి తీసేస్తున్నాను. ఈ వీడియోకి అయితే 2.8 వచ్చాయి. నెక్స్ట్ వీడియో వరకు ఒకవేళ దీనికి కూడా 3K views వస్తే, లైక్స్ వచ్చేసి ఓన్లీ 144 వచ్చాయి. దీనికి కూడా 3K views ఉండాలి, 300 లైక్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో దీనికి కూడా తీసేస్తాను. లాస్ట్ వీడియో గివ్ అవే gift ఒకసారి చూపిస్తానండి. ఈ వీడియో ఎండింగ్లో కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాను. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. షార్ట్ హారం ఇది లాస్ట్ వీడియోకి ఇది. ఈ వీడియోకి వచ్చేసి ఇదిగోండి, బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అండి. అవి కూడా పుష్ బ్యాక్లో వస్తాయి. పుష్ బ్యాక్లో మొత్తం కూడా మనకు మల్టీ కలర్ స్టోన్తో, సీజర్ స్టోన్తో ఇలా వస్తుంది. చాలా బిగ్ సైజు. ఒకవేళ విన్ అయిన వాళ్ళు ఇంత బిగ్ సైజ్ యూజ్ చేయకపోతే మీడియం సైజులో పంపిస్తాను. కానీ ఈ వీడియోకి అయితే ఇది గివ్ అవే గిఫ్ట్ అండి. అందరూ కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియో వరకు 3K views ఉండాలి, 300 లైక్స్ అయితే ఉండాలి. అలా ఉంటే ఇదైతే గిఫ్ట్ అయితే ఇచ్చేస్తాను. నార్మల్ కాస్ట్ అయితే ఇది 490 రూపీస్ అండి. ఇంత వర్త్ గలది ఇస్తున్నాను కాబట్టి అందరు కూడా లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి లక్ష్మీదేవిదండి. ఇది అన్నీ కూడా హ్యాండ్ మేడ్వి, కొన్ని కొన్ని పీసెసే ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 4 to 5 pieces అలా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మనకు లాకెట్ వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఇదిగోండి, ఇలా గోల్డ్ పాలిష్లో లాకెట్ ఉంటుంది. మనకు సైడ్ డిజైన్ అంతా కూడా ఇది హ్యాండ్ మేడ్తో ఉంటుందండి. మేకింగ్ అనేది చిన్న చిన్న మన్నులు, చిన్న చిన్న వాటితోనైతే మేకింగ్ అయితే చేయించాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది. లెంత్ మాత్రం నెక్ వరకే వస్తుందండి. ఇది 14 to 15 inches వరకే ఉంటుంది, నెక్ వరకే ఉంటుంది ఇది ఒక్క డిజైన్. మిగతా ఇంకా 2 డిజైన్స్ అయితే 20 ఇంచెస్లో ఉంది. కానీ ఇది మాత్రం ఒక్కటే నెక్ వరకు ఉంటుంది. మీకు పెట్టుకుంటే అయితే మాత్రం ఇలా ఉండదు, కొంచెం నెక్ దగ్గరకు ఉంటుంది. ఇలా 14 to 15 inches వరకు అయితే ఉంటుంది. ఎవరైనా కావాలంటే మాత్రం బుక్ చేసేసుకోండి. అంతా కూడా గోల్డ్ పాలిష్లో వస్తుంది. బ్యాక్ చైన్ కూడా ఇలా ఉంటుంది. లాకెట్ మాత్రం ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ లాకెట్ ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
350 rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగుంది. మీకు పల్స్ కూడా చూడండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇదైతే 20 ఇంచెస్లో ఉంది, మీకు కింది వరకు వస్తుందండి. ఈ డిజైన్ మాత్రం 20 ఇంచెస్లో ఉంది. ఇదైతే పెండెంట్ వచ్చేసి మనకు నక్షి పెండెంట్ వస్తుందండి. ఇలా నక్షిలో వస్తుంది పెండెంట్ అనేది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. మీకు దీనికి వచ్చేసి ఇలా మల్టీ కలర్లో బీడ్స్ అయితే వచ్చేసాయి. మీకు ఇక్కడ బీడ్స్ మేకింగ్ చూడండి ఎంత బాగుందో. ఆనెక్స్ బీడ్స్ అలాగే గుట్టపూసలు అయితే ఇచ్చేసారు. లెంత్ అయితే 20 ఇంచెస్లో వస్తుంది. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇదైతే 390 రూపీస్. పెండెంట్ అయితే మనకు నక్షిలో వస్తుంది, hand made, only 390 rupees free shipping. దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది మనకు లక్ష్మీదేవి అనేది. ఇది కూడా పెండెంట్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది. నక్షి పాలిష్లో వస్తుందండి పెండెంట్. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. దీనికి కూడా మల్టీ కలర్లో బీడ్స్ అనేది ఇలా ఇచ్చేసారు. చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇది కూడా లెంత్ 20 ఇంచెస్ అండి. దీని లెంత్ కూడా కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. మీకు వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అన్నది మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తుందండి. మొత్తం కూడా మనకు బీడ్స్ అనేది ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇది కూడా only 390 rupees free shipping. 20 ఇంచెస్లో ఉంది ఇది. 390 rupees free shipping. Limited stock అండి. కొన్ని పీసెస్ ఉన్నాయి. ఇవైతే 5 5 పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ హారం, సారీ బ్యూటిఫుల్ షార్ట్ హారం మనకు హార్ట్ సింబల్లో వస్తుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో. దీనిలో గాడ్ మోటివ్స్ కానీ పికాక్ మోటివ్స్ కానీ ఏవీ లేవు. ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. మనకు పెండెంట్ అయితే ఇలా వస్తుంది. ఇలా చిన్న సన్నగా వస్తుందండి చైన్ ప్యాటర్న్. మనకు ఫ్లవర్ డిజైన్ హార్ట్ సింబల్ అయితే ఇలా ఉంటుంది. దీనికి మాత్రం బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వస్తుందండి, చైన్ అయితే రాదు. చైన్స్ స్టాక్ లేవు, చైన్ రాదు, థ్రెడ్ వస్తుంది. మీకు లుక్ అయితే ఇలా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఎవరైనా పిల్లలకైనా పెద్దవాళ్ళైనా కూడా పెట్టుకోవచ్చు. వీటికి కూడా ఇయరింగ్స్ అయితే వస్తాయి. ఇలా వస్తాయి ఇయరింగ్స్. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్తో ఉంటుంది. ఇయరింగ్స్ అయితే ఇలా వస్తాయి. గోల్డ్ కాపీ డిజైన్ అండి. సేమ్ మనకు గోల్డ్లో కూడా ఇలాంటి డిజైన్స్ అయితే సింపుల్ సింపుల్ డిజైన్స్ అయితే గోల్డ్లో ఉంటాయి. చాలా ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉంది. మీకు అది కూడా ఒకసారి చూపిస్తాను. మీకు పెట్టుకుంటే నెక్ వరకు వస్తుందండి. ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇవైతే 10 పీసెస్ ఉన్నాయి ప్రజెంట్. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Only 399 rupees free shipping.
399 rupees free shipping. Ear rings ఇక్కడ పడిపోయాను. 10 పీసెస్ ఉన్నాయి, కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. చాలా బాగుంది, యూనిక్ డిజైన్, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, చాలా ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉంది, స్టిఫ్గా లేదు. ఇదిగో చూడండి, ఫ్లెక్సిబిలిటీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మువ్వల హారంలో New Designe అండి. ఎప్పుడు కూడా మువ్వల హారం మనకి ఇక్కడ మొత్తం కూడా మువ్వలు వస్తాయి. అలా కాకుండా ఇది గోల్డ్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకు గోల్డ్ డిజైన్లో వస్తుంది, గోల్డ్ పాలిష్లో. మధ్యలో వచ్చేసి ఇలా మనకు పింక్ కలర్లో బ్రోచర్ అయితే ఇలా ఉంటుంది. ఇది షార్ట్ హారం, సేమ్ డిజైన్లోనే లాంగ్ కూడా వస్తుంది. లాంగ్ షార్ట్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. మీరు ఇండివిజువల్గా సపరేట్ సపరేట్గా లాంగ్ వేరే సపరేట్గా పెట్టుకోవచ్చు, షార్ట్ వేరే సపరేట్గా పెట్టుకోవచ్చు. కానీ లుక్ మాత్రం సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి. పెండెంట్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకు పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వస్తుంది. ఇది షార్ట్ హారం, ఇది వచ్చేసి లాంగ్ హారం. వీటికైతే చైన్స్ వస్తాయి. ఇది లాంగ్ అండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి, సేమ్ మనకు మువ్వల హారానికి ఎటువంటి డిజైన్ ఇయర్ రింగ్స్ వస్తాయో సేమ్ అదే విధంగా వస్తాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ అండి. ఇదిగోండి, స్క్రూ బ్యాక్లో వచ్చేసింది. Long short one pair ear rings కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Only 899 rupees free shipping. 899 rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 10 10 పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా మీరు సపరేట్ సపరేట్గా వేసుకోవచ్చు. సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి, మీకు ఎటువంటి బీడ్స్ లేవు. ఓన్లీ కింద మాత్రమే ఇలా మనకు గోల్డ్ బీడ్స్ అయితే వస్తాయి. పల్స్ మాత్రం ఎటువంటివి లేవు. పైన డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. Only 899 rupees free shipping. Next వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా గోల్డ్ కాపీ డిజైన్. ఇది కూడా లాంగ్ షార్ట్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటుంది. కింద మొత్తం కూడా మువ్వలు వస్తాయి. మీకు డిజైన్ అయితే చూసేసుకోండి క్లియర్గా. దీంట్లో పికాక్స్ అయితే లేవు, గాడ్స్ పికాక్స్ లేవు. పైన మాత్రం ఇలా వస్తుంది. ఓన్లీ సపరేట్గా అయితేనే ఇలా 550 అలా ఉంటుందండి. ఇలా ఇటువంటివి మీకు కాంబో బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. వీటికి కూడా చైన్స్ అనేది వస్తాయి. ఇదిగోండి, లాంగ్ సేమ్ డిజైన్లోనే లాంగ్ వస్తుంది. మీకు ఈ డిజైన్ కూడా చూడండి, మనకు పుస్తల తాడు ఉంటుంది కదా, గోపుతాడు, ఆ డిజైన్లో వచ్చేసింది. చాలా బాగుంటుంది. లాంగు షార్ట్ వీటికి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇదిగోండి ఇలా వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, స్క్రూ బ్యాక్లో వస్తాయి. మనకు గోల్డ్లో ఎలా ఉంటుందో స్క్రూ బ్యాక్ అలా వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. కాంబో ప్రైస్ వచ్చేసి only 950 rupees free shipping. నార్మల్గానైతే 1090 1100 అనుకుంటాను. మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. Only 950 rupees free shipping. Long short one pair ear rings అయితే వస్తాయి. ఇదిగోండి లాంగ్ షార్ట్ ఇయర్ రింగ్స్. మీరు ఒక్కటి పెట్టుకున్నా కూడా సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి. గోల్డ్ లుక్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వీడియోకి అయితే గివ్ అవే తీసేస్తాను. ఇదిగోండి, ఈ వీడియోకి అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోకి వచ్చేసి నెక్స్ట్ వీడియో వరకు 3K views ఉండాలి, 300 లైక్స్ అయితే ఉండాలండి. ఉంటే తప్పకుండా గివ్ అవే ఇస్తాను. విన్నర్ వచ్చేసి శబాషి గున్నిశెట్టి అండి. 216 లైక్ సూపర్ కలెక్షన్ అని పెట్టారు. మీ like screen shot, YouTube ID screen shot, subscribe screen shot 8341376799కి పెట్టేసేయండి. అలాగే మీ గిఫ్ట్ పిక్ కూడా ఇలా పెట్టేసేయండి. ఒక్క నిమిషం, మీ గిఫ్ట్ పిక్ చూపిస్తాను. ఇది కూడా ఇలా పెట్టేసేయండి, ఎందుకంటే మాకు డిస్పాచ్ చేసేటప్పుడు ఇది మీ గిఫ్ట్ అనేది మాకు ఐడియా అనేది ఉంటుంది. ఇది స్క్రీన్ షాట్ మాత్రం తప్పకుండా ఉండాలండి. Like screen shot, subscribe screen shot అయితే ఉండాలి. ఈరోజు వీడియో ఇదేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends. ఈ వీడియోకి గిఫ్ట్ అయితే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇవి. నెక్స్ట్ వీడియోలో ఇవి తీసేస్తాను.